ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి బలమైన నాయకుడు అని చెప్తున్న కేశినేని నాని వెళ్ళిపోవటం కానీ, లేదంటే కనుక వైసీపీ నుంచి వరుస పెట్టి క్యూ కడుతున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని అసలుకి?
ఇప్పుడు రాజకీయాల్లో విలువ లేనటువంటి వ్యక్తి ఈ కేశినేని నాని. ఇతనికి 2 సార్లు ఎంపీగా అవకాశం ఇచ్చి ఆయనకన్నా మంచి మంచి సీనియర్లు ఉన్నారు, అక్కడ చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు. ఆ విజయవాడలో తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి చాలామంది గొప్ప మహానాయకులు ఉన్నారు. అయినా కూడా వాళ్ళని కాదని చంద్రబాబు నాయుడు గారు యువకుడనే చెప్ప సరే ఏదన్నా కానీ ఆ రోజు ఆయనకి సీట్ ఇచ్చారు. అతన్ని గెలిపించుకునే బాధ్యత అక్కడ కార్యకర్తలు తీసుకున్నారు. చిన్న చిన్న విషయాలు కలిగి పార్టీ మారిపోయి ఎలాంటి వాళ్ళని, ఎందుకంటే అసలు అతనికి జరిగిన ఇబ్బంది ఏందో ఎవడికి చెప్పడు. నన్ను ఏదో నాకేదో ఇక్కడ కరెక్ట్గా లేదు, నన్ను ఇబ్బంది పెడతాను, ఏంది నీ ఇబ్బంది ఏంది, నువ్వు అసలు ఏం చేశారు, నిన్ను చంద్రబాబు గారు నిన్ను ఏమన్నా ఇబ్బంది పెట్టాడా, లోకేష్ గారు ఏమన్నా ఇబ్బంది పెట్టాడా, లోకల్ నాయకులతో నీకు ఇబ్బంది ఉందా అనేది ఒక క్లారిటీ చెప్పకుండా నువ్వు పార్టీ మారి వెళ్ళావు. మేమేమనుకుంటున్నామంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మొత్తం కూడా ఇతను ఒక కోవర్టు, వైసీపీ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా కోవర్టు, ఇక్కడ జరిగే మొత్తం కూడా టీడీపీలో జరిగేటి మొత్తం కూడా వైసీపీ వాళ్ళకి తెలియజేస్తున్నాయని చెప్పి ఇక్కడ మన వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళ మొత్తానికి ఇక్కడ విషయాలు తెలియజేస్తున్నాయని చెప్పి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇతని మీద అవనమ్మకంగా ఉన్నారు. ఎవరు కూడా ఈయన నమ్మి ఈయన దగ్గర పోయే పరిస్థితి లేదు. అందుకని చెప్పి ఎవరు కార్యకర్తలు కూడా నమ్మట్లేదని పార్టీ మారి వెళ్ళాడు అనేది నా ఉద్దేశం.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో సత్తెనపల్లి నియోజకవర్గంలోనే అంబటి రాంబాబు ఏదైతే కనుక గడియార స్తంభం నుంచి అటు వెళ్ళే దారిలో ఏర్పాటు చేసిన సంబరాలు, ఆ సంబరాల సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవును నేను సంబరాల రాంబాబునే అంటూ ఆయన చేసిన డ్యాన్సుల్ని అసలు ఎలా చూడాలంటారు?
ముసలోడికి దసరా పండుగ, నేను సంబరాల రాంబాబునే, నేను సన్నాసివాడిని అంటే మేము చేసేది ఏముందండి, నేను సంబరాల రాంబాబునే అన్నాడు. సరే నేను సన్నాసి రాంబాబునే అన్నా కానీ మేము చేయగలిగింది ఏం లేదు. సిగ్గు తప్పి నువ్వే చెప్పుకుంటే మేమేం చేస్తాం దానికి? ఇప్పుడు ఒక మంత్రి, ఒక హోదా కలిగినటువంటి క్యాబినెట్లో ఒక మంచి పదవి, జలవనరుల శాఖ మంత్రి అంటే తిక్కల పదవి కాదు, మంచి పదవి ఇచ్చాడు నీకు జగన్మోహన్ రెడ్డి. సరే నీ మీద ఆయనకి ఏ నమ్మకం ఉందో, జనం నీ మీద నమ్మకం లేకపోయినా జగన్మోహన్ రెడ్డికి నమ్మకం ఉండి ఇచ్చాడు, ఓకే. నేనేమంటానంటే నీ స్థాయికి తగ్గ విధంగా ప్రవర్తించాలి. డ్యాన్సులు వేయటం పిచ్చి పిచ్చిగా ఇట్లా ఇవన్నీ ఎట్లా అంటే సమాజంలో నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఒక మంత్రిగా నువ్వు ఉన్నటువంటి స్థానాన్ని దిగజార్చుకొని నువ్వు ఎగిరి నేను సంబరాల రాంబాబునే, నేను సన్నాసివాడినే, నేను పనికి మాలినోడినే, నన్ను ఏదన్నా అనుకోండి అంటే చేసేదేమో సిగ్గు తప్పినోడిని మేము చేయగలిగింది ఏమో లేదు. నువ్వు సన్నాసి రాంబాబు, సంక్రాంతి రాంబాబు, సంబరాముల రాంబాబు, అస్సలు దేనికి పనికి రాని రాంబాబు, అది నువ్వే చెబుతుంటివి. ఇక మళ్ళీ మేమంటేనో మళ్ళీ కేసులు పెడుతుంటివి.
ఇప్పుడు ఈ నిన్న కన్నగారు కూడా సంక్రాంతి సంబరాలు చేశారండి. ఒక సాంప్రదాయం అనేటువంటి పంచ లాల్చి ఏదో తొడుక్కొని ఆయన ఒక పద్ధతి ప్రకారం వచ్చి జనంలోకి వచ్చి ఒక పండగ ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా సరే కార్యకర్తలతో కానీ ప్రజలతో కలిసి చేశారు. ఆయన ఫోటోను ఈయన ఫోటోను మీరు ట్రాలీ చేసుకోండి, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈయన చేసినటువంటి కార్యక్రమాలు ట్రాలీ చేసుకోండి. ఈ సత్తెనపల్లి ప్రజలకు ఎవరు కావాలో ఒకసారి ఆలోచించుకోండి. పద్ధతి కలిగినటువంటి ప్రజల మనిషి కావాలా, నేను సంబరాల రాంబాబునే, నేను సన్నాసినే అనేటువంటి సంబరాల రాంబాబు కావాలా? ఇక్కడ ప్రజలు అర్థం చేసుకొని ఆయనకి ఏంగా ఇక్కడ ఈ ప్రజలు ఎవరు కావాలనేది కోరుకోవాలని చెప్పి నేను ఆ నిర్ణయం తీసుకొని రేపు 2024 ఎన్నికల్లో మంచోడు కావాలా సంబరాల రాంబాబు కావాలా ఓటేయాలని నేను తెలియజేస్తున్నాను.
మరి ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. మా ఇన్ఛార్జీలు మా ఇష్టం, మేము ఎవరినైనా మార్చుకుంటాం, అడగటానికి మీరెవరు అని అంటున్నారు. మరి అదే అంబటి రాంబాబు ప్రతిపక్షాల పొత్తుల గురించి ఎందుకని పదే పదే మాట్లాడుతున్నాడు అంటారు?
ఇప్పుడు మా ఇన్ఛార్జీలు అంటే నువ్వు ప్రజాస్వామ్యం ఇప్పుడు ఇది ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఒక రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తారు. నా ఇష్టం అంటే అట్టా నువ్వు ఎదుటోళ్ళ మీద నోరు వేసుకొని నాకు నోరు ఉందని చెప్పి ఒక అది పత్రం రుబ్బినట్టు రుబ్బుతూ ఉంటావు, ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది నీకు సంబంధం లేని అన్నీ నువ్వే దూరతావు మాట్లాడతావు. మా ఇన్ఛార్జీలు అంటే నీ ఇన్ఛార్జీలు నేను నా ఇష్టం, నా ఒళ్ళు నా ఇష్టం, నేను గుడ్లొప్పు తీసుకొని తిరుగుతానంటే సమాజం ఊరుకోదు రాంబాబు గారు. నీ ఒళ్ళైనా నీదైనా బట్టలు దొడుక్కోవాల్సిందే. నేను సంబరాల రాంబాబుని నేను సన్నాసి అన్నా కానీ జనం నవ్వుతానే ఉంటారు. నీ నోరు కాబట్టి నువ్వు మాట్లాడగలిగావు, కానీ అది నా ఇన్ఛార్జీలు మా ఇష్టం అనేది నీ ఇన్ఛార్జీలు నీ ఇష్టం అంటే జనం కూడా రేపు మా ఓటు మా ఇష్టం అని ఎక్కడ పెట్టాలో గట్టిగా పెడతారు. ఇకపోతే ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ప్రతిసారి మీరు ఒక ఏ ప్రెస్ మీట్లోనైనా అనండి, ఇక్కడ ఓట్లు వేయించిన ప్రజల్ని కూడా ఎప్పుడు పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఏమంటాడు కదిలితే, నేను జగన్మోహన్ రెడ్డికి విధేయుణ్ణి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి విధేయుణ్ణి, వాళ్ళ పాదదాసిని అంటాడు. ఓట్లేసిన ప్రజలకు విధేయుణ్ణి, ఓట్లేసిన ప్రజల కోసం నేను పనిచేస్తాను, ఓట్లేసిన ప్రజలకు ఏ కష్టాలకు నేను అండగా ఉంటానని ఏ రోజు కూడా చెప్పడు. నేను జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి విధేయుడిని అంటాడు. జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి విధేయుడు నువ్వు మాకెందుకయ్యా? ప్రజలకు విధేయుడిగా ఉండేవాడు కావాలి. ఇక్కడ ప్రజలకు విధేయుడిగా ఉన్నారు, ప్రజా సమస్యలు పట్టించుకోకుండా నువ్వు జగన్మోహన్ రెడ్డికి జరిగే ఏదన్నా జగన్మోహన్ రెడ్డి మీద ఎవడన్నా మాట్లాడితే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది వస్తే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు మాకు అవసరం లేదు కదా. ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నటువంటి అప్పుడు నువ్వు మాకు మా పక్షాన్ని నిలబడగలిగే వ్యక్తి మాకు ఇక్కడ కావాలి. అలాంటి వ్యక్తి, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ గారు. నువ్వు ఇంటికి పోతావు కాబట్టి, ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఇంటికి పోతాడు కాబట్టి నాకు జగనే విధేయుడు, ప్రజలతో పని లేదని స్పష్టంగా చెప్పాడు. ఈ సత్తెనపల్లి ప్రజలు ఇప్పటికైనా ఇలా గమనించాలని నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక గత 2 రోజుల నుంచి బాలయ్య మీద చేస్తున్న ఆరోపణలను ఎలా చూడాలంటారు వాటిని?
వీళ్ళు నేనేం చెప్తానంటే బాలకృష్ణ గారు ఎక్కడా కూడా ఆవేశపరుడైతే కావచ్చు కానీ ఆలోచన లేనటువంటి వ్యక్తి కాదు. ఈ అక్కడ ఒక సమాధి కాడ ఒక చనిపోయిన ఒక పెద్ద ఆయన వర్ధంతి జరుగుతుంటే స్వాగతం బోర్డులు ఏమండి, నాకు తెలియక అడుగుతాను, చనిపోయి బాధపడి నివాళులు అర్పించాల్సిన కాడ స్వాగతం బోర్డులు ఏందండి? అదేమన్నా కరెక్టా? మనలో మనం అనుకుందాం. వీళ్ళందరూ ఈరోజు స్వాగతం బోర్డులు పెట్టి ఇవన్నీ చేసేటువంటి ఎదవలందరూ కూడా యాడిపోయారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టినప్పుడు వీళ్ళు ఎవరిది పీకుతున్నారు? నేను అన్న అంటే వేరేగా కాదు, ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఆ రోజు హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేసినప్పుడు మాట్లాడటం చేత కాలేదు, ఎన్టీఆర్ విగ్రహాలు పగల కొడుతుంటే మాట్లాడటం చేత కాలేదు. ఎక్కడ కూడా ఎన్టీఆర్కి ఇప్పుడు ఈ పల్నాడు ఏరియాలోనే ఒక సుత్త తీసుకొని ఆ మాచర్లలో పగలగొట్టాడు. ఆ రోజు ఎవడు ఎందుకు వీళ్ళంతా ప్రెస్ మీట్లు పెట్టలేదు? అదే బాలకృష్ణ వాటి కోసం ధర్నాలు చేశాడు, నిరసనలు చేశాడు, ప్రెస్ మీట్లు పెట్టారు. ఎన్టీఆర్కి అవమానం జరిగిన రోజల్లా కూడా బాలకృష్ణ గారు గట్టిగా మాట్లాడు. అందుకని బాలకృష్ణ గారు ఎన్టీఆర్కి అవమానం జరిగినప్పుడు ముందు స్పందిస్తారు కాబట్టి ఈ వర్ధంతి కార్యక్రమం కాడ స్వాగతం బోర్డులు పెట్టడం కరెక్ట్ కాదనేది ఆయన అభిప్రాయం. దాన్ని వేరే వేరేగా తీసి ఎవడు ఈ వైసీపీ వాళ్ళు పూసుకొని ఎన్టీఆర్ బొమ్మ దాంట్లో లేదు, ఎన్టీఆర్ బొమ్మ పెట్టాలా, ఎన్టీఆర్ బొమ్మ అని నేను అడుగుతాను, ఎన్టీఆర్ బొమ్మ తెలుగుదేశం ఫ్లెక్సీలు వేయలేదో లేకపోతే ఇంకో దానికి వర్ధంతికి వేయలేదో జూనీయర్ ఎన్టీఆర్ బొమ్మ అని మాట్లాడి వైసీపీ వాళ్ళు, మీ వైసీపీ ఫ్లెక్సీలో కూడా షర్మిల బొమ్మ వేయండి, అప్పుడు ఎన్టీఆర్ బొమ్మ కూడా వీళ్ళు వేస్తారు. సిగ్గు శరం ఉండాలి మీరు మాట్లాడేదానికి. మీరు షర్మిల బొమ్మ ఎప్పుడైతే మీ వైసీపీ ఫ్లెక్సీలు వేస్తారో, ఎందుకంటే ఆమె పాదయాత్ర చేసి మీ పార్టీ కాపాడినటువంటి వ్యక్తి ఆమె నువ్వు జైల్లో ఉంటే, ఈ ఎన్టీ రామారావు జూనీయర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా రాజకీయాల్లో పొలిటికల్ ఏదో ఒకసారి రెండుసార్లు ప్రచారం చేసినా అంత యాక్టివ్గా ఎప్పుడు పాదయాత్రలు చేసి పార్టీ కోసం గట్టి చేసిన వ్యక్తి కాదు కదా. మీరు ముందు ఆమె ఫోటోలు వేసి వైసీపీ ఫ్లెక్సీలు కట్టండి, తర్వాత ఇది మీరు ఇది మాట్లాడండి.
మరి అలానే చూస్తే కనుక కొడాలి నాని ఇదే విషయం మీద మాట్లాడుతూ చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్ ఎంతమంది కలిసి వచ్చినా సరే జూనీయర్ ఎన్టీఆర్ బొచ్చు పీకలేరు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు? అసలు ఇక్కడ చూస్తే కనుక జరిగిన సంఘటనని వేరే విధంగా మార్చి ఎందుకు వీళ్ళు ప్రచారం చేయాలని చూస్తున్నారంటారు?
ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ప్రతిసారి కొడాలి నాని నా బొచ్చు బీకలేడు, ఆయన బొచ్చు బీకలేడు, ఈయన అంటే ఈయన బొచ్చు అని పీక్కోలేకున్నాడా ఏంది? అంటే ఈయన బొచ్చు అని పీక్కోవటానికి కూడా టైం లేదా ఆయనకి? లేకపోతే బొచ్చు పీక్కోవటం చేత కావట్లేదా? నీ బొచ్చు ఎవడో వచ్చేందుకు బీగుతుడు రామయ్యా, నీ ఎవడు బొచ్చు ఆడే పీక్కోవాలి, ఒకడు బొచ్చు ఒకడు బీకడు. నీకు సమయం వచ్చిన రోజు నీకు ఎవడు బొచ్చు ఎవడు బీగుతాడో ఎట్ట బగులుద్ది అట్ట బగులుద్ది. ఈ బొచ్చు బీకటము వాడు ఈడు, నీ భాష మార్చుకో అయ్యా కొడాలి నాని. నువ్వు నిజంగా ఎన్టీ రామారావు మీద అభిమానం ఉంటే నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే కార్యక్రమాలనే అడ్డుకోవు. వాళ్ళు ఏ ఏ కార్యక్రమాలు వర్ధన్, నువ్వు పార్టీ కార్యక్రమాలు అంటే అడ్డుకున్నావు సరే, నువ్వు జగన్మోహన్ రెడ్డి విధేయుడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వినకపోతే నీకు ఆ పార్టీలో భవిష్యత్తు ఉండదు కాబట్టి నువ్వు ఆ కార్యక్రమం అడ్డుకున్నావు. నువ్వు ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమాలు అడ్డుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినటువంటి నువ్వు ఎన్టీ రామారావుకి ఇదేడు పెట్టావు. నీ సొంత జిల్లా కృష్ణా జిల్లాలో నువ్వు ఒక మంత్రిగా ఉండి ఎన్టీ రామారావు హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు ఏం పీకుతున్నారు మీరు? ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయావు? నీకు ఎందుకు చేతకాలేదు? ఎన్టీ రామారావు విగ్రహాలు పగల కొడుతున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇవన్నీ నువ్వు కేవలం రాజకీయంగా పబ్బం గడుపుకోవటానికి, రాజకీయంగా మీ యొక్క ఉనికిని కాపాడుకోవటానికి ఎన్టీ రామారావు పేరు అడ్డం పెట్టుకున్నారు. కానీ ఎన్టీ రామారావు కూతుర్ని అసెంబ్లీ సాక్షిగా అవమానించిన రోజు నువ్వు అసెంబ్లీలో ఉండవు. ఆ రోజు ఏం మాట్లాడావు? అంబటి రాంబాబు ఏది పడితే అది మాట్లాడినప్పుడు నువ్వేం చేసావు కొడాలి నాని? నువ్వు ఇవన్నీ కూడా రామారావు గారికి జరిగిన అవమానం, ఆయన కుటుంబానికి జరిగిన అవమానం ఏ రోజన్నా నువ్వు ఈ కొడాలి నాని అనే వ్యక్తి మాట్లాడా? నిన్న కేవలం రాజకీయ కక్షలు పెంచుకొని తెలుగుదేశం పార్టీలను అడ్డుకోవటానికి తప్పితే నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు కూడా మొత్తం కూడా ప్రజలకి క్లియర్గా అర్థమైనవి. నీ భవిష్యత్తు ఏందో కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ఎప్పుడు కూడా నా బొచ్చు బీగుతారు, నా బొచ్చు బీగుతారు, ఆయన బొచ్చు, నీ బొచ్చు ఎవడు బీకరు, నీ బొచ్చు నువ్వే బీక్కోవాలి. ఎవడు వచ్చి నీ బొచ్చు బీకరు. ఆ బొచ్చు బీక్కునే కార్యక్రమం ముందు అది చూసుకో, తర్వాత నువ్వు రాజకీయాలు చేద్దు. కానీ కొడాలి నాని.